నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఆలయ పుష్కరిణి వద్ద లక్ష దీపోత్సవం దశహారతులిచ్చారు. కార్తీక మాస చివరి సోమవారం కావడంతో పుష్కరిణి వద్ద దేవస్థానం ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవం కనుల పండుగగా జరిగింది. పుష్కరిణి వద్ద ప్రత్యేక వేదికపై భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి అమ్మవారి ఉత్సవ మూర్తులను ఆసీనులను చేసి అర్చకులు వేద పండితులు దీపోత్సవ సంకల్పాన్ని పఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ మూర్తులకు పుష్కరిణికి శాస్త్రోక్తంగా దశహారతులిచ్చి భక్తులను దీవించారు. దశహారతులను దర్శించుకునేందుకు పుష్కరిణి వద్ద భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుంచి శ్రీశైల మల్లన్న క్షేత్ర భక్తులతో పుట్టెత్తింది. ఈ లక్ష దీపోత్సవంలో ఆలయ చైర్మన్ రమేష్ నాయుడు, ఈవో శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్తీక దీపాలను వెలిగించారు.